మహాపరిశుద్ధుడును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, దేవుని వాక్యమును ధ్యానిందాము. ఎస్తేరు గ్రంథం 4వ అధ్యాయము 3వ వచనం. రాజు యొక్క ఆజ్ఞను శాసనములు ఏ సంస్థానమునకు వచ్చెనో అక్కడనున్న యూదులు ఉపవాసముండి మహాదుఃఖములోను ఏడ్పులోను రోదనములోను మునిగిన వారైరి. అనేకులు గోనెను బూడిదని వేసుకుని యుండిరి. ప్రియులారా, షూషను కోటలో యూదులను సంహరించుటకు హామాను దేవుని యొక్క సన్నిధిని పాడు చేయాలని, మొర్దెకై నమస్కరించలేదని అతనితో పాటు తన జాతినంతటిని అంతము చేయాలనుకున్నాడు. అయితే అతడు రాజు దగ్గర ఆజ్ఞలను స్వీకరించి వారి మీద వ్యతిరేకమైన పత్రికలు వ్రాయించి వారిని చంపటానికి సిద్ధపడ్డాడు. ఈ సంగతి తెలిసిన మొర్దెకై ఉపవాసముతో కన్నీళ్లతో ప్రార్థన చేస్తూ ఉండగా ఈ యొక్క సమాచారం ఆలకించిన స్వీకరించిన ఎస్తేరు దగ్గరకు మనుషులను పంపి సంగతి చెప్పినప్పుడు ఆమె కూడా ఉపవాసము చేసి కన్నీళ్లతో ప్రార్థన చేయటం మొదలుపెట్టింది. ప్రియులారా, సమస్య ఎంత జటిలమైనా ఎంత కఠినమైనా యూదులకు తెలిసినది ఒక్కటే, ఈ సమస్య మనుష్యుల వల్ల కాదు, దేవుడే సమస్యను పరిష్కరిస్తారని దేవునికి లోబడి దేవుని సన్నిధిలో ఉపవాసము చేసి దేవుని పాదాలు కడగాలని వారు నిర్ణయించుకొని యూదులందరూ కూడా ఉపవాసముతో కన్నీళ్లతో బూడిద పోసుకొని కన్నీళ్లు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఈ ప్రార్థన ఆలకించిన దేవుడు యూదులందరి మీదకు వచ్చిన కీడును తొలగించటానికి దేవుడు ఎస్తేరునక్కడ ఒక ఆయుధముగా నిలుపుకున్నాడు. ప్రియులారా, ఆమె రాజుతో మాట్లాడుతూ అంటూ ఉన్నది, రాజా, 7వ అధ్యాయములో ఉన్నది, నీ దృష్టికి నేను దయ పొందిన దాని ఎడల రాజువైన తమకు సమ్మతైతే నా విజ్ఞాపన బట్టి నా ప్రాణమును, నా మనవిని బట్టి నా జనులు నాకు అనుగ్రహింపబడుదురుగాక అని ఆమె కన్నీళ్లతో రాజుతో మాట్లాడుతూ ఉండగా రాజు మహారోషముతో పౌరుషము కలిగంచున్నాడు. అందుకు రాజైన అహష్వేరోషు, ఈ కార్యము చేయుటకు తన మనస్సును దృఢపరుచుకున్నవాడు ఎవడు? వాడేడని రాణిని ఎస్తేరు అడుగగా, ఎస్తేరు, ఈ విరోధియగు ఈ పగవాడు దుష్టుడైన ఈ హామానే అనెను. అంతటా హామాను రాజు ఎదుట రాణి ఎదుట భయక్రాంతుడాయెను. ప్రియులారా, సమస్య దేవుని దృష్టికి వారు తీసుకుని వెళ్ళి దేవుని సహాయము కొరకు ఉపవాసముతో కనిపెట్టినప్పుడు దేవుడు రాజు హృదయాన్ని కదిలించి వారిని చంపటానికి వచ్చిన శత్రువైన హామానును, తన ఇంటి వారిని, తనకు కలిగిన సమస్తమును దేవుడు నాశనము చేశారు. ఎస్తేరు చేతికి వారందరినీ అప్పగించి సంహరించటానికి దేవుడు కృపనిచ్చారు వారికి. గనుక ఏ సమస్య వచ్చిందో, ఏ కఠిన జటిలమైన కొరత వెంటాడుతుందో వాటి నుండి మనకు సమాధానం రావాలంటే ఉపవాసముతో కన్నీళ్లతో ప్రభు పాదాల పట్టుకుని ప్రార్థించినప్పుడు సమాధానకర్త అయిన దేవుడు మనకు సమాధానమిస్తారు. విశ్వాసము తావిధముగా ప్రార్థించండి, దేవుడు కార్యము చేస్తారు, మేలుతో నింపుతారు. అట్టి కృపా తీర్మానం పరిశుద్ధాత్మదేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ఘనమైన మీ నామం కొరకై స్తోత్రం చెల్లిస్తున్నాం. నాయన యొక్క ఉదయకాలసలు మాతో మాట్లాడటాన్ని మీరు ఇష్టపడ్డారు. ఇటువంటి సమస్య అయినా నీ సన్నిధానంలో ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు ఎంత కఠినమైన కార్యమైన నేను దాని నుండి మేము విడుదల ఇస్తానని, సమాధానం ఇస్తానని మాట్లాడుతూ వచ్చారు. ప్రభువా, మా సమస్యల నుండి, మా కొరతల నుండి మాకు విడుదలనిచ్చి నీ సన్నిధిలో శాంతి సమాధానంతో సాగిపోవడానికి కృపనిచ్చి మహిమ తెచ్చుకోమని, ఈ దినము దీవెనకరంగా మార్చిన ఎవరైనా కష్టాలు బాధలుంటే వారికి సహాయం పంపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించునుగాక. ఆమేన్.